Siddipet జిల్లా విజయదుర్గ దేవాలయం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో పనిచేయుటకు సూపర్వైజర్ మరియు వంట మనిషి కావలెను. కేవలం బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం. వేతనం 12,000. ఉచిత వసతి భోజనం కల్పించబడును. వివరాలకు సంప్రదించవలసిన నంబరు 9963460399. సైదేపూడి గ్రామం, గుడివాడ మండలం, దొండపాడు పోస్ట్ శివాలయంలో అర్చకుడు కావలెను. నమక చమకములు వచ్చి ఉండవలెను. గృహ వసతి కలదు. నెలకు 15,000 జీతం ఇవ్వబడును. కుటుంబముతో ఉండవలెను. ఆసక్తి ఉన్నవారు సంప్రదించవలసిన నంబర్ 9866123902. బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలంలోని వేమవరం అగ్రహారంలో గల రుక్మాబాయి పాండురంగస్వామి వారి దేవాలయంలో పూజారి కావలెను. వారికి 10,000 జీతము ప్లస్ 8,000 పూజలు క్రింద మరియు ఇంటి వసతి ఇవ్వగలము. ఆసక్తి ఉన్నవారు దయచేసి ఈ నెంబర్కు సంప్రదించగలరు: 9848197933.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.